బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాద్ భవేత్. ఈ శ్లోకం యొక్క అర్థమేమిటంటే, బుద్ధిర్బలం బుద్ధి, తెలివితేటలు, బలం శక్తి, ఒక పనిని అమలు చేయడం. యశోధైర్యం యశో అందమైన స్వరూపం, ధైర్యం తగిన క్షణం కోసం వేచి ఉండి తగిన వేగంతో పనిచేయడం. నిర్భయత్వం అరోగతాం నిర్భయత్వం భయం లేకుండా పరిస్థితిని ఎదుర్కోవడం, అరోగతం రోగాల లేకుండా మంచి ఆరోగ్యంతో పనిచేయడం. అజాడ్యం వాక్పటుత్వం చ అజాడ్యం సోమర్తనాన్ని దరిచేరనీయకుండా చేయడం, వాక్పటుత్వం అంటే సంభాషించడంలో నేర్పరితనం. హనుమంతుడి పాత్ర మరియు కార్యకలాపాల గురించి తెలుసుకోవాలంటే, సుందరకాండలో సీతా అన్వేషణ సమయంలో ఈ లక్షణాలన్నీ పుణికిపుచ్చుకొని ప్రదర్శించినవాడు ఆంజనేయుడు. అటువంటి హనుమంతుణ్ణి స్మరించినట్లయితే మనక్కూడా పై లక్షణాలు సంక్రమించుగాక అని అర్థం. జై శ్రీరామ్, జై హనుమాన్.
శ్రీమైట్స్ ఛానల్కు స్వాగతం. హనుమంతుని యొక్క సీతా అన్వేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నేను ఈ వీడియోకి 100 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను.
ఇంకా కథలోకి పోతే, హనుమంతుడు సీతా అన్వేషణ సమయంలో పై లక్షణాలన్నిటినీ ప్రదర్శించి విఘ్నత చూపి సీతజాడను కనిపెట్టి రామలక్ష్మణులకి సమాచారమిచ్చిన గొప్ప వ్యక్తి. హనుమంతుడు లంకానగరంలోకి పోతుంటే అతనికి రకరకాల రాక్షసులు కనిపించారు. రాత్రి గడుస్తున్నది. ఆకాశంలో చంద్రుడు ప్రకాశిస్తున్నాడు. హనుమంతుడు రావణుడు ఉండే ప్రాసాదంలోకి ప్రవేశించాడు. కొందరు తమ శరీరాలకు చందనలేపాలు పూసుకుంటున్నారు. కొందరు స్త్రీలు పురుషులతో విహరిస్తున్నారు. కొందరు అప్పుడే నిద్రపోతున్నారు. తనకు కనిపించే స్త్రీలలో మనుష్య స్త్రీ అయిన సీత ఎక్కడన్నా కనబడుతుందేమోనని అంతా చాలా శ్రద్ధగా చూశాడు. కాని అతనికి సీతలాటి స్త్రీ ఎక్కడా కనిపించలేదు. హనుమంతుడికి దిగులు పట్టుకున్నది. అతను కామరూపి కనుక అనుకూలమైన రూపం ధరించి లంకా మొత్తం తిరిగి మళ్లీ రావణుడి గృహానికి వచ్చాడు. రావణుడి ఇల్లు హనుమంతుడికి అద్భుతంగా కనబడింది. దాన్ని వెండితో నిర్మించి బంగారు అలంకరణలు చేశారు. ఆ ఇల్లు ఇంద్రభవనంలాగా ఉండి లంకానగరానికి ఒక గొప్ప అలంకారంగా ఉన్నది. హనుమంతుడు రావణుడి భవనం అంతటా తిరగసాగాడు. హనుమంతుడికి పుష్పక విమానం కూడా కనబడింది.
పెద్దదిగా ఉన్న ఆ పుష్పక విమానం చూసి ఆశ్చర్యపడి హనుమంతుడు రావణుడి భవనం కలయ తిరగసాగాడు. ఎంత తిరిగినా ఆ భవనాన్ని పూర్తిగా చూసినట్టు హనుమంతుడికి తోచలేదు. అతనికి సీత మాత్రం ఎక్కడా కనపడలేదు.
రావణుడి భవనంలో గల అన్ని మందిరాలు తిరిగి హనుమంతుడు రావణుడి భార్యలుండే అంతఃపురంలో ప్రవేశించాడు. రావణుడి స్త్రీలలో రాక్షస స్త్రీలు, రావణుడు తన పరాక్రమంతో తెచ్చిన రాజకన్యలు, అతన్ని వలచి వచ్చినవారు ఉన్నారు. అంతటా దీపాలు దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. రావణుడి అంతఃపురంలో అనేకమంది స్త్రీలు నిద్రావస్థలో ఉన్నారు. అప్పటికి అర్ధరాత్రి గడిచి ఉండటంచేత, అందరూ బాగా తాగి ఉండటంచేత ఎక్కడ కూర్చుండినవారు అక్కడే రకరకాల భంగిమలలో ఒళ్లు మరిచి నిద్రిస్తున్నారు. హనుమంతుడు శ్రద్ధగా అందరి ముఖాలలోకి చూశాడు. అతను మంచంమీద నిద్రపోతున్న రావణుణ్ణి కూడా చూశాడు. పెద్ద శరీరం గలిగి అతను పడుకున్న పర్వతంలాగు ఉన్నాడు. అతని శరీరమంతటా ఆభరణాలున్నాయి. రావణుడిలాగే అతని భార్య మండోదరి కూడా వేరే ఒక మంచంమీద పడుకుని ఉన్నది. ఆమె అందచందాలు, యవ్వనమూ చూసి ఆమె సీతయి ఉంటుందనుకుని చాలా సంతోషించాడు. కాని మరుక్షణమే అతని ఆనందం మాయమైంది. రాముణ్ణి విడిచిన సీత అలంకరించుకుంటుందా? ఆమెకు నిద్రాహారాలుంటాయా? ఆమె పరపురుషుడికి భార్య అవుతుందా? తాను చూసినది సీత కాదని హనుమంతుడు నిర్ణయించుకున్నాడు. అతను అక్కడ్నుంచి కదిలాడు. హనుమంతుడు సీతకోసం ప్రతి పొదరిల్లు, ప్రతి చిత్రశాల వెతికాడు. అతను ఎత్తులు ఎక్కాడు, లోతులు దిగాడు, పాతాళగృహాలు ప్రవేశించాడు. అతనికి ఎందరెందరో రాక్షస స్త్రీలు కనిపించారుగాని సీత మాత్రం కనబడలేదు. అందగత్తెలు కనిపించినప్పుడల్లా అతనికి ఆశ కలిగేది. వాళ్లు సీతకారని తెలియగానే విచారం పట్టుకునేది.
ఇలా అనుకుంటున్న హనుమంతుడికి దూరంగా ఎత్తైన చెట్లుగల వనం ఒకటి కనబడింది. అది అశోకవనం. హనుమంతుడు ఆ వనాన్ని ఇంకా వెతకలేదు. దాని జాడ కూడా అతనికి ఇప్పుడే తెలిసింది. అక్కడ కూడా సీతకోసం వెతకటానికి హనుమంతుడు నిశ్చయించుకున్నాడు. అతను అతివేగంగా దూకుతూ అశోకవన ప్రాకారం చేరాడు. అతను తన దేహాన్ని మరింత చిన్నది చేసి ఆ వనంలో రకరకాల చెట్లు చూశాడు. హనుమంతుడు దట్టమైన ఆకులుగల చెట్టుమీద కూర్చుని చుట్టూ కలయజూశాడు. కొంత దూరంలో అతనికి తెల్లగా ఒక చైత్యప్రసాదం కనిపించింది. ఆ ప్రాంతంలోనే హనుమంతుడికి సీత కనబడింది. ఆమె చిక్కీ శల్యమై ఉన్నది. మాసిపోయిన పసుపుపచ్చ చీర ధరించి ఉన్నది. గొప్ప విచారంలో కన్నీళ్లు కార్చుతూ ఉన్నది. ఆమె చుట్టూ రాక్షస స్త్రీలు ఉన్నారు. అతనికి ఆ అశోకవనంలో కొన్ని నగలు పడేసినట్లుగా కనబడింది. అలా పడవేయని ఆభరణాలను రాముడు వర్ణించి చెప్పాడు. హనుమంతుడు వాటిని గుర్తించగలిగాడు. ఈమె సీతే అయి ఉండాలని హనుమంతుడు నిశ్చయించుకున్నాడు. అతనికి అమితమైన ఆనందం కలిగింది. తాను రాక్షస స్త్రీల కంటపడకుండా ఉండటానికిగాను ఎత్తుగా ఉండి ఆకులతో గుబురుగా ఉన్న కొమ్మల చాటున దాగి ఉండి సీతను, ఆమెను చుట్టుముట్టి ఉన్న రాక్షస స్త్రీలను శ్రద్ధగా గమనించాడు. రాత్రి చాలా వరకు గడిచిపోయింది.
రావణుడు వెంటనే అలంకరించుకుని అశోకవనానికి బయలుదేరి వచ్చాడు. అతని వెంట దేవత, గంధర్వ స్త్రీలు వచ్చారు. కొందరు స్త్రీలు బంగారు దివిటీలు, మరికొందరు చామరాలు, విసనకర్రలు, గొడుగులు పట్టుకున్నారు. దీపాల వెలుతురులో అతను రావణుణ్ణి చూశాడు. రావణుడు ఏం చేస్తాడో చూడాలన్న కోరికతో అతను తాను కూర్చుని ఉన్న చెట్టు కొమ్మ మీదినుంచి కింది కొమ్మకు దిగి తాను ఇతరులకు కనబడకుండా ఆకు గుబురుల చాటన మళ్లీ దాగి శ్రద్ధగా చూడసాగాడు.
సీత రావణుణ్ణి దూరానే చూసి వణికిపోయింది. ఆమె కాళ్లు ముడుచుకుని రొమ్ముకు చేతులు అడ్డం పెట్టుకుని ఏడుస్తూ కూర్చున్నది. ఆమె తనకెవరైనా అడ్డపడతారా అన్నట్టు నాలుగు దిక్కులా చూసింది. మూర్తీభవించిన శోకదేవతలాగున్న సీతతో రావణుడు ఇలా అన్నాడు. సీతా, నన్ను చూసి భయపడి ఎందుకలా ముడుచుకుపోతావు? నీ అందం చూసి మోహించాను. నన్ను స్వీకరించు. నీకిక్కడ నా భయంగాని ఇతరుల భయంగాని ఏమాత్రమూ లేదు. నీకు ఏం కావాలన్నా నన్ను ఆజ్ఞాపించు. అడవుల పాలైన ఆ రాముడు నీకెందుకు? అతనింకా బతికి ఉన్నాడన్న ఆశలు పెట్టుకోకు. అతని నిన్ను చూడటానికైనా ఇక్కడికి రాలేడు. రావణుడు అలా అన్నమీడట సీత భయంతో వణుకుతూ ఏడుపు గొంతుతో ఒక గడ్డిపోచును చేతబట్టుకుని దానితో ఇలా అన్నది. నీ మూలాన ఈ లంక త్వరలో నాశనమవుతుంది. నేను రాముడికి మాత్రమే తగిన భార్యను. క్షేమంగా ఉండగోరితే ఆ రాముడితో మైత్రి చేసుకో. అతను ఉదారుడుగనక నీ తప్పు క్షమించి వదిలిపెడతాడు. ఈ మాటలకు రావణుడికి చాలా కోపం వచ్చింది. అతను సీతతో ఇలా అన్నాడు. సీతా, నువ్వన్న ప్రతి మాటకు నేను నిన్ను చంపవచ్చు. కాని నీమీదగల మోహం నా కోపాన్ని అణిచిపెట్టుతున్నది. నేను నీకిచ్చిన గడువులో ఇంకా 2 మాసాలు మిగిలి ఉన్నాయి. ఆ తరువాత నువ్వు నా భార్యవవుతావు. రావణుడు అక్కడ ఉన్న భయంకరాకారాలుగల రాక్షస స్త్రీలతో, ఈ సీత మనసు నామీదకు మళ్లేటట్టు చెయ్యండి, సామదాన భేద దండోపాయాలన్నీ ప్రయోగించి చూడండి అన్నాడు. రావణుడు వెనుకు తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయాడు. అతను వెళ్లగానే రాక్షస స్త్రీలు సీత చుట్టూ చేరి ఆమెను నిందించారు.
సీతవాళ్లతో, ఇలా మాట్లాడటం పాపమని మీకు తెలియదా? మీరందరూ కలిసి నన్ను తిన్నా నాకు సమ్మతమేగాని నేను రావణుడికి భార్యను మాత్రం కాను అన్నది. వాళ్లు అనే మాటలన్నీ చెట్టుమీద ఉన్న హనుమంతుడు వింటూనే ఉన్నాడు. వాళ్ల మాటలు వింటూ సీత అమితంగా దుఃఖించింది. రామలక్ష్మణులను, కౌసల్య, సుమిత్రలను తలుచుకుని ఏడ్చింది. తనకు చావు రానందుకు విచారించింది.
అంతవరకు పడుకుని ఉండిన త్రిజట అని ముసలి రాక్షసి మిగిలిన రాక్షస స్త్రీలతో, మీరంతా ఆ సీతను తింటారు, నన్ను తినండి. నాకొక భయంకరమైన కల వచ్చింది. రాక్షసులకు నాశము, రాముడికి జయము కలుగుతాయట అన్నది. సీతారామ లక్ష్మణులు పుష్పక విమానం మీద ఉత్తరంగా వెళ్లటం కనిపించింది. ఇలా తనకు వచ్చిన కలలో విశేషాలు రాక్షస స్త్రీలకు చెప్పి, త్రిజట, మీరు దూరంగా ఉండండి. రాముడికి సీత దొరికిందే అనుకోండి. సీతతో చెప్పేదేదో మంచిగానే చెప్పండి. మనం సీత నుంచి అభయం కోరటం మంచిదనుకుంటున్నాను అన్నది. చెట్టుమీద నుంచి అంతా చూస్తూ అంతా వింటున్న హనుమంతుడికి సీతను ఎలా ఓదార్చాలో తెలియలేదు. అన్ని విధాలా ఆలోచించి హనుమంతుడు ఇలా ఒక కథ సీతకు వినిపించేలాగా చెప్పాడు. తెల్లని బట్ట కట్టుకుని చెట్టు కొమ్మల మధ్య మెరుపులాగా కనిపించిన హనుమంతుణ్ణి చూడగానే సీతకు కాస్త భయం పుట్టింది. ఆపదలో కనిపించే కోతిరూపం తనకు కనిపించిందని ఆమె చాలా దుఃఖించింది. రాక్షస స్త్రీలు వినిపోతారని ఆమె నిశ్శబ్దంగా ఏడ్చింది. లంకలో రాముడి కథ చెప్పేవాళ్లుండటం అసంభవం కాబట్టి తాను కలగంటున్నానని ఆమె అనుకున్నది. కలలో కోతి కనిపించటం చాలా చెడ్డది. రాముడికి ఏమాపద వస్తుందో అని భయపడింది. ఈ లోపల హనుమంతుడు చెట్టుమీద నుంచి నేలమీదికి దూకి సీతను సమీపించి చేతులు జోడించి నమస్కారం చేసి, అమ్మా, పతివ్రతలాగా కనిపిస్తున్నావు. నువ్వెవరు? నీకు అన్ని విధాలా శుభం కలుగుతుంది అన్నాడు. దానికి సీత హనుమంతుడితో ఇలా అన్నది. నేను దశరథ మహారాజు కోడలిని, విదేహరాజైన జనకుడి కూతురిని. నా పేరు సీత. మేం దండకారణ్యంలో ఉంటూ ఉండగా దుర్మార్గుడైన రావణుడు నన్ను ఇక్కడికి తెచ్చాడు. రావణుడు నన్నింక 2 మాసాలపాటు ప్రాణాలతో ఉండనిస్తానన్నాడు. తర్వాత నేను చచ్చిపోతాను. ఈ మాటలు విన్న హనుమంతుడు విచారంతో సీతను ఇలా ఓదార్చాడు. సీతాదేవి, నేను రాముడి దూతగా నీ వద్దకు వచ్చాను. రాముడు క్షేమంగా ఉన్నాడు. లక్ష్మణుడు నీకు నమస్కరించినట్టు చెప్పమన్నాడు.
రామలక్ష్మణుల మాట వినగానే సీతకు ఒళ్ళు పొంగిపోయింది. కాని హనుమంతుడు మెల్లిగా తనను సమీపిస్తుండటం చూసి ఆమె రావణుడే ఈ కోతిరూపంలో వచ్చాడని భయపడి తాను పట్టుకుని నిలబడి ఉన్న చెట్టు కొమ్మను వదిలిపెట్టి నేలమీద కూలబడింది.
తనను సీత సంశయించి భయపడుతున్నదని గ్రహించి హనుమంతుడు ఆమెకు నమస్కరించాడు. అది గ్రహించి హనుమంతుడు సీత భయపడుతున్నదని గ్రహించి హనుమంతుడు ముద్రికను సీతకు ఇచ్చి రాముడి గుణగణాలు పొగడుతూ మాట్లాడి తాను లంకకు ఎలా వచ్చినది తెలిపి సీత మనసుకు ఊరట కలిగించాడు. అతను ఆమె కోరికపై రామలక్ష్మణుల ఆనవాళ్లు వివరంగా చెప్పాడు. తర్వాత అతను రాముడికి సుగ్రీవుడికి మైత్రి కుదిరిన దగ్గర్నుంచి నడిచిన కథంతా చెప్పి తాను సీతకోసం లంకంతా గాలించటం గురించి కూడా చెప్పాడు. అంతా విని సీత ఆనందబాష్పాలు రాల్చింది. ఆమెకు ఇప్పుడు హనుమంతుడిపైన విశ్వాసం కుదిరింది. హనుమంతుడామెతో, నేను వెళ్లి నీ మాట చెప్పగానే రాముడు వానరులను భల్లూకాలను వెంటబెట్టుకుని ఇక్కడికి వచ్చేస్తాడు. అలా కాకపోతే నా వీపుమీదెక్కావంటే సముద్రాన్ని దాటి నిన్ను రాముడి వద్దకు తీసుకుపోగలను. నాకు సాధ్యం కాదని భయపడవద్దు. కావాలంటే నేను రావణుడితో సహా ఈ లంకనే తీసుకుపోగలను. అలా చేస్తే అతి శీఘ్రంగా నీకు రాముడు కనిపిస్తాడు అన్నాడు. ఇంత చిన్న శరీరంతో నన్ను అమితమైన దూరం తీసుకుపోదామనుకుంటున్నావే హనుమంతుడా, అందుకే నువ్వు కోతి చెయ్యావు అన్నది సీత. సీతకు తన శక్తి సామర్థ్యాలు తెలియక ఇలా అన్నదని హనుమంతుడు గ్రహించి అసలు రూపం ఆమెకు చూపించాలనుకున్నాడు. అతను కొంచెం దూరం వెళ్లి తన దేహాన్ని పెంచనారంభించాడు. పర్వతంలాటి అతని ఆకారము, ఎర్రని ముఖము, కోరలు, గోళ్లు చూసి సీత, ఇతను నిశ్చయంగా లంకానగరాన్నే పెల్లగించుకుపోగలరు, సందేహంలేదు అనుకున్నది.
హనుమంతుడా, నీ శక్తి సామర్థ్యాలు నాకు బాగా తెలుసు. నన్ను నువ్వు తీసుకుపోతే ఏ రాక్షసులూ నిన్ను ఆపలేరు. అయితే రాముడి పని పాడుకారాదు. నేను నీ వెంట రావటం పొరపాటు అవుతుంది. నువ్వు వెళ్ళి రాముడితో నా సంగతి చెప్పి అతన్ని పిలుచుకురావటం అన్ని విధాలా మేలు. అది అలా ఉంచి నేను పరపురుషుల వళ్ళు తాకను. రావణుడు నన్ను బలాత్కారంగా తెచ్చినప్పుడు నేను నిస్సహాయురాలినై ఉండి ఏమీ చెయ్యలేకపోయాను అని సీత హనుమంతుడితో అన్నది. ఆమె చెప్పిన మాటలు యుక్తంగానే ఉన్నాయని హనుమంతుడు ఒప్పుకున్నాడు. అతను సీతను ఏదన్నా గుర్తుగా ఇయ్యమని, దానిని రాముడికి చూపుతానని అన్నాడు. సీత హనుమంతుడితో అతన్ని క్షేమం అడిగానని చెప్పు అంటూ తన కొంగున కట్టుకుని ఉన్న చూడామణి తీసి అతనికిచ్చింది. హనుమంతుడా, రాముడు ఈ చూడామణిని చూడగానే నా తల్లిని, నన్ను, దశరథుడిని గుర్తుకు తెచ్చుకుంటాడు.
ఇక జరగవలసినదంతా నీమీదనే ఆధారపడి ఉన్నది. నా దుఃఖం తీరే మార్గం నువ్వే ఆలోచించి చెయ్యి అని అన్నది. ఆమె సుగ్రీవుణ్ణి, అతని మంత్రులను, వానరశ్రేష్ఠులను అడిగినట్టు చెప్పమన్నది.
నీకు క్షేమం కలుగుగాక అని సీత వద్ద సెలవు పుచ్చుకొని అక్కడి నుంచి కదిలాడు. కొంత దూరం వెళ్ళాక అతను తనలో, సీతను చూశాను, కాని ఇంకొక్క చిన్న పని దిగబడిపోయింది. ఇది శౌర్యపరాక్రమాలతో గాని జరగదు. కొందరు రాక్షసులను చంపితగాని మిగిలిన రాక్షసులు మెత్తబడరు. రాక్షసులు ఎలా యుద్ధం చేస్తారో, వారి బలం ఏపాటిదో చూసు మరీ కిష్కింధకు తిరిగి వెళ్తాను. రాక్షసులను యుద్ధానికి ప్రేరేపించటానికి సులువైన మార్గం ఏమిటి ఆలోచించాడు. అశోకవనం చాలా అందంగా నందనవనాన్ని పోలి ఉన్నది. అది రావణుడికి ఇష్టమై ఉండాలి. దీన్ని ధ్వంసం చేస్తే రావణుడికి తప్పక కోపం వస్తుంది. అప్పుడు రావణుడు తన పైకి రాక్షససేనలను పంపుతాడు. యుద్ధం జరుగుతుంది. తాను ఆ రాక్షసులందర్నీ చంపి నిశ్చింతగా కిష్కింధాకు వెళ్ళిపోవచ్చు అని ఆలోచించాడు. ఈ ఎపిసోడ్ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే షేర్, సబ్స్క్రైబ్, లైక్ చేయండి. తర్వాటి కథ వచ్చే ఎపిసోడ్లో చెప్పుకుందాము. ధన్యవాదములు.